Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from 1 Samuel 12:23.
ఈరోజు మన ధ్యానం కొరకు మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 23వ వచనం నుండి తీసుకొనబడింది.
I will teach you the good and the right way.
శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును.
When the people of God try to imitate the world and its course,
దేవుని ప్రజలు లోక మర్యాద చొప్పున లోక పద్ధతిని వాళ్ళు అవలంబించాలనుకున్నప్పుడు
the sad effects will be there.
అక్కడ దానివలన దుష్పరిణామాలు అనేవి వస్తాయి.
And if you see the lives of the Israelites, yes, we can see those, sad developments.
మరి ఇశ్రాయేలీల జీవితాలను మనం గమనిస్తే అత విచారకరమైనటువంటి సంగతులు సంభవించాయి.
They wanted to imitate the world.
వారు లోకాన్ని అనుకరించాలనుకున్నారు.
So that's why they have started asking God for a king to rule over them like the nations around them.
అందుకనే వారు చుట్టూ ఉన్నటువంటి దేశంలో ఉన్నట్టుగానే మాకు కూడా ఒక రాజు, మమ్మల్ని పరిపాలించే ఒక రాజుని ఇవ్వమని కోరినారు.
Now in the 12th chapter of 1 Samuel,
ఇప్పుడు మొదటి సమూయేలు గ్రంథం 12వ అధ్యాయంలో
Samuel was now almost stepping down because now they have proclaimed the king.
ఇప్పుడు సమూయేలు మరి కొంచెం దిగి వస్తా ఉన్నాడు ఆయన. ఎందుకంటే రాజు ఎవరో అక్కడ ప్రకటించబడింది ఇంకా.
So his career as a judge over the Israel had pretty much come to an end.
అంటే ఇప్పుడు ఇశ్రాయేలీల పైన ఆయన ఒక న్యాయాధిపతిగా ఉన్నటువంటి ఆ పదవి నుండి ఇక ఆయన నెమ్మదిగా తప్పుకుంటా ఉంటాడు.
Now the reins of the government turned over to King Saul.
ఇప్పుడు ప్రభుత్వములన్నీ కూడా మరి రాజైన సౌలు వైపుకు తిరుగుతా ఉన్నారు.
So the portion of our meditation was more or less Samuel's farewell speech to the people.
మన ధ్యానం కొరకైనటువంటి ఈ భాగంలో మనం గమనించినట్లయితే సమూయేలు తన వీడ్కోల్పు మాటల్ని ప్రజలతో చెప్తున్నాడు.
He was almost going into political obscurity after this point.
మరి ఇక్కడ ఈ సంగతి పరిస్థితి తర్వాత ఇక మరి రాజకీయ పరమైనటువంటి ఆ పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతున్నాయి.
He is going to political obscurity. He is going behind the curtain.
అంటే ఇక ఈయన ఆ రాజకీయ విధానంలో ఈయన తెర వెనక్కి వెళ్ళిపోతా ఉంటాడు.
So from now onwards, he is not going to deal the people of Israel as a whole,
అంటే ఇప్పటి నుండి ఇక ఇశ్రాయేలు ప్రజల పైన ఆయన ఇంకేమాత్రం నాయకుడిగా ఏమి ఉండడు.
but he will be dealing with King Saul and with individuals.
అయితే సౌలు రాజుతోనూ వ్యక్తిగతంగా వ్యక్తులతో కూడా ఆయన సంధిస్తూ వ్యవహరిస్తూ ఉంటాడు.
So far, he was traveling from place to place to judge Israel.
ఇంతవరకు కూడా మరి ఇశ్రాయేలీల న్యాయం తీర్చడానికి ఒక ప్రాంతం నుండి మరొక ప్రాంతానికి వెళ్తూ ఉండేవాడు.
And he was also priest.
అతడు యాజకుడుగా కూడా ఉన్నాడు.
So hereafter he will not be a public figure in leading Israel.
మరి ఇక నుండి ఇశ్రాయేలీల ప్రజల్ని నడిపించడానికి బహిరంగంగా ఆయన బయటకు కనబడు ఇంకా.
So chapter 12 was almost his last and final speech to Israel.
కాబట్టి 12వ అధ్యాయం ఇంచుమించుగా ఇశ్రాయేలీ ప్రజలకి తన చివరి మాటలు వీడ్కొల్పు మాటలుగా కనబడుతున్నాయి.
He is now transferring the civil and political authority to the newly ordained King Saul.
ఇప్పుడు తనకున్న రాజకీయ సంబంధమైనటువంటి పౌర సంబంధమైన అధికారాల్ని మరి సౌలు రాజునకి అప్పగిస్తున్నాడు.
Samuel was very faithful in his responsibility.
మరి సమూయేలు తనకు అప్పగించబడిన బాధ్యతలన్నింటిలోనూ ఎంత నమ్మకస్తుడుగా ఉన్నాడు.
Many people, many Israelites knew him
చాలా మంది ఇశ్రాయేలీలు ఈ సంగతి ఎరుగుదురు.
because he knew Samuel.
అంటే వీళ్ళు సమూయేలుని ఎరిగి ఉన్నారు.
He was a child at the tabernacle in Shiloh.
షిలోహులో ఆ ప్రత్యక్ష గుడారంలో ఒక బాలుడుగా ఉండినాడు ఆయన.
And many people saw him as a child.
చాలా మంది సమూయేలుని ఒక బాలుడుగా ఉన్నటువంటి సమూయేలు చూసినారు వాళ్ళు.
He had spent his whole life serving God and serving those people.
తన జీవితం అంతా కూడా దేవుని సేవలో, దేవుని ప్రజలను సేవించడంలోనే గడిపినాడు ఆయన.
Now he was very old and gray-headed.
ఇప్పుడు బహువృద్ధుడు అయిపోయి ఉన్నాడు, తల నెరిసిపోయింది.
Samuel was a man of integrity.
సమూయేలు ఎంతో యథార్థపరుడు.
Saul would turn out to be a man of hypocrisy and duplicity.
అదే సౌలు మాటకొస్తే వేషధారణ, నకిలీ జీవితం తనలో కనబడుతుంది.
Samuel glorified God on earth.
సమూయేలు భూమి మీద దేవుణ్ణి మహిమపరిచినాడు.
In this context, we must understand one truth.
ఈ సందర్భంలో ఒక సత్యాన్ని మనం గ్రహించాలి.
And oftentimes, the practices of the world look very attractive.
అనేక పర్యాయాలు ఈ లోక సంబంధమైనటువంటి ఆచారాలు ఇవన్నీ కూడా చాలా ఆకర్షణీయంగా కనబడతాయి.
But when they are not according to the word of God,
కానీ అవి ఎప్పుడైతే దేవుని వాక్యానికి అనుగుణంగా ఉండవో
they bring death instead of life.
అవి జీవానికి బదులు మరణాన్ని తెస్తాయి.
Israelites demanding for a king is one of such things.
ఇశ్రాయేలీలు మాకు రాజు కావాలి అనడంలో అలాంటిదే ఇదొక విషయం.
By seeing the Gentile nations around them,
వారి చుట్టూన్న అన్య దేశాలను చూసినప్పుడు,
the way they were marching to war, etc.,
ఆ యుద్ధానికి వెళ్ళేటప్పుడు వాళ్ళు కవాతు చేయడము ఇలాంటివన్నీ చూసినప్పుడు
they were attracted by those scenes.
మరి ఆ దృశ్యాలు, ఆ సన్నివేశాలు అన్నీ చూసి వీళ్ళు ఆకర్షించబడ్డారు.
Oh, they demanded for a king.
ఇక రాజు కావాలి అని కోరినారు.
God and his prophet were displeased at this request.
ఈ మనవి చేసినప్పుడు దేవుడు, దేవుని ప్రవక్త కూడా వాళ్ళకి ఏమాత్రం సంతోషం లేదు.
So we have to weigh our thoughts in the light of the word of God.
కాబట్టి మనకు వచ్చే తలంపుల ఆలోచనలన్నీ కూడా మరి దేవుని వాక్య వెలుగులో మనం దాన్ని చూసుకోవాలి, బేరీజు వేసుకోవాలి.
In the later days and in the latter end days, even great King David also committed mistake like this.
ఆ తర్వాత కాలంలో, తర్వాత ఆ చివరి దినాల్లో మనం చూస్తే గొప్ప రాజైన దావీదు కూడా ఈ రకమైనటువంటి పొరపాటు చేసినాడు.
Yeah, in 1 Samuel 6, he learned about the ark of the Lord being sent by a bullock cart by the Philistines to Bethshemesh.
మొదటి సమూయేలు గ్రంథం 6వ అధ్యాయంలో దేవుని మందసము ఆ ఫిలిష్తీయుల ద్వారా ఎడ్ల బండి మీద బెత్షెమేషుకు పంపించబడిన సంగతిని ఆయన చూసినాడు.
And see, and that is a worldly way.
అది ఒక లోక విధానం.
And now in the second Samuel 6,
ఇప్పుడు రెండవ సమూయేలు గ్రంథం 6వ అధ్యాయంలోనికి వస్తే
he adopted the same method because he looked it so attractive.
ఆ పద్ధతినే ఈయన అవలంబిస్తున్నాడు, ఎందుకని అది చాలా ఆకర్షణీయంగా ఉండినది.
But by doing like that, he went against the word of God.
కానీ ఆ విధంగా చేయటం వలన దేవుని యొక్క మాటకి, వాక్యమునకు విరుద్ధంగా చేశాడు.
Because the most holy things of the tabernacle are to be carried by the Kohathites.
ఎందుకంటే మరి ఆ ప్రత్యక్ష గుడారంలోని అతి పరిశుద్ధ స్థలంలో ఉండేటువంటి ఆ పరికరాలు కేవలం కొహతీయులు మాత్రం మోయాలి.
We know the result of such a violation.
మరి ఆ రీతిగా ఉల్లంఘించటం వలన వచ్చే పరిణామ ఫలితాలు ఏంటో మనకు తెలుసు.
A poor man, Uzzah, died.
మరి ఆయన పాపం ఆ ఉజ్జా చనిపోయాడు.
There was a great confusion on that day.
ఆ దినాన్న గొప్ప కలవరం, గందరగోళ పరిస్థితి వచ్చింది.
Even today in many assemblies,
ఈరోజు కూడా అనేక సంఘాల్లో
people are adopting some modern methods to increase the numbers of their congregations.
మరి వారి సమాజం సంఖ్య పెంచాలని ఇప్పుడున్నటువంటి ఆధునికమైన పద్ధతులు, లోక పద్ధతులను అవలంబిస్తున్నారు.
They are violating the word of God.
దేవుని వాక్యం ఉల్లంఘిస్తున్నారు.
Remember, God cannot approve any method outside His revealed word.
గుర్తుపెట్టుకోవాలా, దేవుడు తాను బయలుపరిచినటువంటి ఆ మాట వాక్యానికి భిన్నంగా నువ్వు వెలుపల ఏ పద్ధతినైనా కానీ అవలంబిస్తే అది దేవుడు దాన్ని ఆమోదించడు.
We must be very careful in the work of God.
దేవుని పనిలో మనం చాలా జాగ్రత్తగానే ఉండాలి.
Dr. Billy Graham says,
మరి డాక్టర్ బిల్లీ గ్రాహం గారు చెప్పిన మాట, దైవజనుడు,
man of God, the greatest evangelist of this century,
మరి ఈ శతాబ్దంలోనే గొప్ప సువార్తికుడు ఆయన.
and what he says, the lives of many reflect the practices and standards of the present world.
ఏమన్నాడు ఆయన? చూడండి, చాలా మంది యొక్క జీవితాలు మనం చూస్తే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ లోక ఆచారాలు వాళ్ళ జీవితాలు ఇక్కడ కనబడుతున్నాయి.
They are more interested to imitate the world system than Christ.
వాళ్ళు క్రీస్తు కన్నా కూడా లోక పద్ధతులని అనుకరించడంలో పనిలో ఉన్నారు వాళ్ళు.
In this chapter, especially in today's passage,
మరి ఈ అధ్యాయంలో విశేషంగా మరి నేటి దిన మన భాగంలో
the focus is not on the new King Saul,
ఇక్కడ ఉన్నటువంటి ఆ దృష్టి మరి కొత్త రాజు అంటే సౌలు మీద కాదు, కానీ ఇంకను దైవజనుడైన సమూయేలు గురించే ఉంది.
but still on the man of God Samuel. Christian life is like a marathon.
క్రైస్తవ జీవితం అనేది ఒక సుదీర్ఘ పరుగు పందెం లాంటిది.
How you finish is more important.
నీవు ఏ విధంగా ముగించబోతున్నావు అది చాలా ప్రాముఖ్యమైనది.
It is always Great to get off to a good start,
చూడండి, మంచి ఆరంభం, శుభారంభం, ఇది మంచిదే.
but how you finish is what ultimately defines you.
కానీ నీవు ఏ విధంగా ముగిస్తున్నావు అనేది దానిపైన అంతా కూడా ఆధారపడి ఉంటుంది.
The runner who gets off to a good start but then stumbles along the way loses the race.
పరుగు పందెంలో ఉన్నవాడు ఆరంభం ఎంత చక్కగా ఆరంభించిన వాడు ఒకవేళ మధ్యలో పోయి తొట్టిల్లి పడిపోయినట్లయితే అంత నష్టపోయినా, ఓడిపోయినట్టే.
But when you finish well, you will be rewarded.
కానీ బాగుగా ముగించిన యెడల బహుమానం వస్తుంది.
This was the difference between the lives of Prophet Samuel and King Saul.
ఇదే ప్రవక్త అయిన సమూయేలుకిని రాజైన సౌలు జీవితానికి ఉన్న వ్యత్యాసం.
Samuel started well and finished well, whereas King Saul started well but could not finish well.
మరి సమూయేలు మాటకు వస్తే ఆరంభం చాలా చక్కగా ఉంది, అలా ముగింపు కూడా అంత చక్కగా అంత బాగా ఉండింది. అదే మన సౌలు మాటకు వస్తే ఆరంభం బాగానే ఉంది కానీ ముగింపు అంతం బాగాలేదు.
What has happened? He lost his crown, he lost his throne, and he lost even his life.
ఏమైపోయింది? కిరీటం కోల్పోయాడు, సింహాసనం కోల్పోయినాడు, తన జీవితం, తన ప్రాణం కూడా పోయింది.
He experienced a disgraceful death.
ఆయన ఎంతో హీనమైనటువంటి దయనీయమైనటువంటి మరణాన్ని చూశాడు.
The whole life of King Saul can be summarized in four words:
సౌలు జీవితం అంతా కూడా 4 మాటల్లో మనం సంక్షిప్తంగా చెప్పొచ్చు.
disobedience, disgrace,
అవిధేయత. చూడండి, మరి ఎంతో దయలేనటువంటి స్థితికి వచ్చాడు, ఓటమి, నాలుగోది మరణం.
and defeat, and fourthly, death. So these four words speaks of the very life of King Saul.
ఈ 4 మాటలు సౌలు యొక్క జీవితాన్ని గురించి మాట్లాడుతున్నాయి.
Now the final speech of Samuel marks the final transition from the period of judges of Israel to the times of kings.
ఇప్పుడు సమూయేలు యొక్క చివరి మాటలు మనం చూస్తే న్యాయాధిపతుల నుండి ఆ సమయం నుండి ఇప్పుడు రాజుల పరిపాలనకి బదిలీ అవుతా ఉంది.
Samuel was the last judge in Israel,
ఇశ్రాయేలీలకి సమూయేలు ఆఖరి న్యాయాధిపతిగా ఉన్నాడు.
and Saul was the first king to Israel.
సౌలు ఇశ్రాయేలీలకి మొదటి రాజుగా ఉన్నాడు.
So it is a changing of the guard to speak. It was Samuel's farewell speech.
కాబట్టి ఇక్కడ దేవుడు మాట్లాడేది అక్కడ బదిలీ అవుతా ఉన్నటువంటిది సమూయేలు యొక్క వీడ్కొల్పు మాటల్లో నుండి మనం చూస్తున్నాం.
Samuel also gave us four actions, or the action steps that we can take in order to finish well in your life.
సమూయేలు కూడా నీ జీవితంలో కూడా ముగింపు బాగా ఉండాలి అంటే నువ్వు చక్కగా ముగించాలనే దానికి 4 ప్రాముఖ్యమైనటువంటి మాటలు చెప్తున్నాడు.
Number one, maintain a good reputation.
మొదటిది, నువ్వు ఒక మంచి జీవితాన్ని, మంచి పేరును కలిగి ఉండాలి.
And that also with good name with God and man.
అది కూడా దేవుని ఎదుట మనుషుల ఎదుట కూడా మంచి పేరు సంపాదించాలి.
Secondly, give testimony to God's goodness in the past.
రెండవది, మరి గతంలో మరి దేవుని మంచితనాన్ని గురించినటువంటి ఆ సాక్ష్యం ఇవ్వాలి.
And thirdly, urge people to follow God in the present.
మూడవది, ప్రజలు ఇప్పుడు ప్రస్తుతం దేవుని వెంబడించాలి అని నువ్వు వాళ్ళని కోరాలి.
And fourthly, never stop praying for people.
నాలుగవది, ప్రజల కొరకు ఎప్పుడు కూడా ప్రార్థన చేయడం ఆపివేయకూడదు.
Oh, what a wonderful way of concluding one's life.
చూడండి, ఒక వ్యక్తి జీవితం ఎంత అద్భుతమైన విధానంలో ముగించబడుతుందో.
That is what we read in the verse for our meditation today.
ఆ మాటలే నేటి దినం మన ధ్యానం కొరకైన వచనం మనం చదువుతున్నాం.
I will teach you the good and the right way.
శ్రేష్టమైన చక్కని మార్గమును మీకు బోధింతును.
So we all must endeavor to fulfill all these four important truths.
మనం అందరం కూడా ఈ నాలుగు ప్రాముఖ్యమైనటువంటి సత్యాలని నెరవేర్చడానికి మనం సిద్ధపడాలి.
And great people of God followed these steps.
మరి గొప్ప గొప్ప దేవుని ప్రజలైన వారు ఈ అడుగుజాడలు నడిచిన వారు.
And Paul maintained a good conscience, void of offense towards God and man.
కాబట్టి పౌలు దేవుని ఎడలను మనుషుల ఎడలను ఆయన ఎల్లప్పుడూ మంచి మనస్సాక్షిని కలిగి ఉన్నాడు.
See Acts 24:16.
అపొస్తలుల కార్యం 24వ అధ్యాయము 16వ వచనం ఏమని చెప్తున్నాడు?
What he is saying? And herein do I exercise myself to have always a conscience void of offense toward God and toward man.
ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషమైనదిగా ఉండునట్లు అభ్యాసము చేసుకొనుచున్నాను.
How can we maintain this?
ఎట్లా మనము దీనిని మనం కొనసాగించగలం?
Make yourself accountable to the people in your life as Samuel did.
సమూయేలు చేసినట్లుగానే నీ జీవితంలో కూడా ఎదుర్కొనే ప్రజలకి నువ్వు జవాబుదారీతనం ఉండాలి నీకు.
Samuel made his life an open book before all the people.
సమూయేలు మరి ప్రజలందరి ఎదుట తన జీవితం ఒక తెరిచిన పుస్తకంలాగా పెట్టినాడు ఆయన.
And he always, always he was leading an upright life.
ఎల్లప్పుడూ కూడా ఆయన ఎంతో యథార్థమైనటువంటి జీవితాన్ని జీవించాడు.
Yeah, so his life was very open.
తన జీవితము తెరిచిన పుస్తకం లాంటిదిగా ఉంది.
And he gives anyone who wishes the opportunity to testify against him. If anybody wants to tell, you tell, he's challenged.
ఎవరైనా కానీ సమూయేలు ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చని అనుమతించాడు, సవాలు చేసినాడు ఆయన.
Similar testimony is given by Paul when he gave farewell speech to the elders in Ephesus.
అదే రకమైనటువంటి సాక్ష్యము పౌలు జీవితంలో మరి ఎఫెసీ సంఘానికి వీడ్కోల్పు మాటల్లో చెప్తాడు ఆయన.
And that is in Acts chapter 20.
అపోస్తుల కార్యములు 20 అధ్యాయంలో
Later you can read from verses 25 to 35.
25 నుండి 35 వచనాలు మీరు తర్వాత చదవండి.
And also if you have wronged anyone,
ఒకవేళ ఎవరి ఎడలైనా ఏదైనా పొరపాటు తప్పు చేసిన ఎడల
make it right, as we read in Matthew 5th chapter.
మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మనం చదివిన ప్రకారము సరి చేసుకోవాలి.
Matthew chapter 5, 23, 24.
మత్తయి సువార్త 5వ అధ్యాయం 23, 24 వచనాలు
And another thing about this good and the right way is,
చూడండి. ఒక మంచి సరి అయినటువంటి మార్గం, విధానం. మరొక సంగతి ఏమిటంటే,
it is to give testimony to God's goodness in the past.
మరి గతంలోని దేవుని యొక్క మంచితనము గురించిన సాక్ష్యం ఇవ్వాలి.
Tell of God's goodness to you and to those in the Bible.
మరి దేవుని యొక్క మంచితనం గురించి, ఆ బైబిల్లో సంగతుల గురించి నువ్వు చెప్పాలి ఇతరులతో.
Talking about the goodness of God is worship.
దేవుని మంచితనం గురించి మాట్లాడడం అనేది ఆరాధన చేయడం.
Then urge the people to follow God in the present.
తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ప్రజల్ని దేవుని మార్గంలో నడవాలని నువ్వు వాళ్ళని కోరాలి.
Oh, if you want to finish well, it involves more than just giving testimony to God's goodness in the past.
నువ్వు బాగుగా ముగించాలి అంటే గతంలో మరి దేవుడు చేసిన దానికి, దేవుని యొక్క మంచితనాన్ని గురించి సాక్ష్యం ఇచ్చే దానికన్నా ఇది ఎక్కువగా ఉండాలి.
So you must also urge people to follow God in the present.
మరి ఇప్పుడు ప్రస్తుతము దేవుని ప్రజలని దేవుని మార్గాల్లో నడవాలని నువ్వు వాళ్ళని కోరాలి.
You have to remind the consequences of obedience and disobedience.
విధేయత చూపించడం వలన, అవిధేయత చూపించడం వలన వచ్చే పరిణామాల గురించి కూడా చెప్పాలి వాళ్ళకి.
Samuel was like that.
సమూయేలు అట్లా ఉండినాడు.
Also warn all people,
అంతేకాదు, ప్రజలందరికీ హెచ్చరిక చేయాలి.
because God is calling them to repentance.
ఎందుకంటే దేవుడు వారిని పశ్చాత్తాపపడాలి అని పిలుపునిస్తున్నాడు.
Finally, another thing about this good and right way is,
చివరిగా మంచి సరి అయినటువంటి విధానం, మార్గం ఏమిటంటే
never stop praying for people.
ప్రజల కొరకు ప్రార్థన చేయడం మానివేయకూడదు.
Oftentimes, people will not respond in a positive way as you expect.
అనేక పర్యాయాలు ప్రజలు నువ్వు అనుకున్నట్లుగా స్పందించకపోవచ్చు.
However, never stop praying for others.
ఏదేమైనా ఇతరుల కొరకు ఎప్పుడు కూడా ప్రార్థన చేయడం నువ్వు మానకూడదు.
As we are preaching,
మరి బోధిస్తుండగా
old age, we cannot do, as we are approaching the old age, we cannot do much.
చూడండి, వృద్ధాప్యానికి వస్తుండగా ఎక్కువ పని చేయలేం.
You cannot be active in the ministry
మీ సేవలో కూడాను అంత చురుకుగా పని చేయలేవు.
because so many physical limitations will be there.
ఎందుకని శరీర సంబంధమైనటువంటి హద్దుబాట్లు ఎన్నో ఉంటాయి.
But one thing we can always do is to pray for the people, though you are weak.
అయితే ఎల్లప్పుడూ కూడా మనం చేయగలిగిన ఒక పని, నువ్వు బలహీనంగా ఉన్నా నువ్వు చేయగలిగిన పని ఒకటి ఉంది, ప్రార్థన చేయడం.
In fact, I am convinced that when we go to heaven, we will see that one of the primary ways of God advancing His kingdom here on earth is through the faithful prayers of the saints.
వాస్తవంగా పరలోకానికి పోయినప్పుడు బహుశా నేను అనుకుంటున్నాను చూసేటువంటి సంగతి, ఇక్కడ భూమి మీద నమ్మకంగా ప్రార్థన చేసినటువంటి వారు ఆ ఫలితాలన్నీ కూడా అక్కడ కనబడుతుంటాయి.
And praying for people is one of the important ways to finish your race well.
ప్రజల కొరకు ప్రార్థన చేయడం అనేది నీ పరుగుని చక్కగా ముగించే దానిలో ఇది ఒక విషయం, ఒక భాగం.
So be glad when someone asks you to pray for him.
కాబట్టి ఒకవేళ ఎవరైనా మరి నిన్ను వాళ్ళ గురించి ప్రార్థన చేయమన్నప్పుడు నువ్వు సంతోషంగా చేయాలి, ప్రార్థన చేయాలి.
Use it as an opportunity to remind them of God's grace.
ఇది ఒక అవకాశంగా దేవుని యొక్క కృపను జ్ఞాపకం చేయడంలో ఒక అవకాశంగా తీసుకోవాలి.
So Like that, that is the best way.
ఇది ఒక మంచి విధానం, చక్కని మార్గం.
And this is what Samuel is telling in his end days.
ఇదే సమూయేలు చివరి దినాల్లో చెప్తున్న మాటలు.
Such things will edify us, such things will bring glory to God.
అలాంటివి మనకు క్షమాభివృద్ధిని కలగజేస్తాయి, దేవునికి మహిమ తీసుకొని వస్తాయి.
So let us follow what he is telling.
కాబట్టి ఆయన చెప్పేటువంటి మాటల్ని అనుసరిద్దాం, పాటిద్దాం.
Thus you can be blessed by God.
ఆ విధంగా చేయటం వలన నీవు దేవుని చేత ఆశీర్వదించబడతావు.
May God bless you.
దేవుడు నిన్ను దీవించునుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, O Lord Samuel, what a great prophet was he.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవా, దేవ సమూయేలు ఎంత గొప్ప ప్రవక్త ఆయన.
He never, never coveted anything from anybody.
ఎప్పుడు ప్రభా ప్రజల నుండి ఎప్పుడు ఏది ఆశించలేని మనిషి.
Always he gave glory to thy name.
ఎల్లప్పుడు కూడా దేవా నీ నామానికి మహిమనే చెల్లించినాడు.
Help us to be like that.
మేము కూడా ఆ విధంగా ఉండులాగిన సహాయం చేయండి.
What all he has suggested, O Lord, we will follow them.
ప్రభా తాను ఏవేవైతే ప్రభా మరి చెప్పినాడో వాటిని పాటించడానికి సహాయం చేయండి.
Lead us and guide us.
మీరు నడిపించండి, నాయకత్వం వహించండి.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు అమూల్యమైన నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, Amen.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages to the YouTube channel John Victor Telugu Messages.